హాయ్ అందరికీ. ప్రీవియస్ వీడియోలో గుడికి వెళ్ళొచ్చాం కదా. సో నెక్స్ట్ అందరం మా ఇంటికి వచ్చామన్నమాట. వదిన వాళ్ళండ్ చిన్న బావ వాళ్ళు వెళ్ళిపోయారు హైదరాబాద్. సో మేము ఈ మా ఇంట్లో స్పెండ్ చేసాం ఇది ఒక్కరోజు. ఇంకా అత్తయ్య కూడా వచ్చారనమాట మార్నింగే. ఇంక వంట చేసేసుకొని కొంచెం ఎర్లీగా లంచ్ చేసి మళ్ళీ రిలాక్స్ అయ్యాము, ఎందుకంటే ఈవినింగ్ కల్లా బావ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఈ డే ఎలా జరిగిందో చూసేయండి.
ఒకసారి పట్టుకుని నడుచుకుంటూ వస్తా.
నడుచుకుంటూ రావడం ఏంది?
అంటే కొంచెం
వాడు పెద్దగా అయినాక ఇంక ఇవన్నీ చేసి మా అన్నయ్య ఇట్లా ఆడిచ్చాడని నన్ను అనుకుంటాడు.
నడుచుకుంటూ పోండి, నడుచుకుంటూ పోండి పుష్పరాజ్ తగ్గితేలే.
లంచ్ చేసి మంచి గులాబ్ జామ్ చేసుకున్నాం అనమాట. స్వీట్ చేసుకోవాలి అంటే ఇంట్లో అందరం స్వీట్ చేసుకుని తినాలి. సో గులాబ్ జామ్ చేసా, మంచి టేస్టీగా వచ్చింది ఆ రోజు. ఇంకా ఈవినింగ్ మళ్ళీ బాగా కొంచెం స్నాక్స్ తెచ్చారు, బజ్జీ, గారెలు అన్నీ. అసలు ఈ ఫోర్ ఫైవ్ డేస్ ఫుడ్డే ఫుడ్, మంచి ఫుడ్ తిని ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంక ఈవినింగ్ బావ వాళ్ళు కూడా కాసేపు ధృవాతో టైం స్పెండ్ చేసి కొంచెం బాంబులు కాల్చుకొని ఇంకా వెళ్ళిపోయారనమాట.
పురుగు ఉంది ఇక్కడ, పురుగు పురుగు ముద్దు పెట్టు.
Abhi waiting for kite.
జంజం జంజం ఇందాక బాబాయ్ని పెట్టమన్నాడు.
బాబాయ్ పెట్టడం నీకు ఎందుకు అది సిగ్గా, మొహమాటమా, గౌరవమా, భయమా, రెస్పెక్టా? నేను నేను అంతా తీయట్లేదులే. ఆ కళాఖండాలు చూసినావా?
నువ్వేసావా?
అవును,
బాగుంది, నేను చూడలేదు అప్పుడు.
ఇవేనా గింజలు వేస్తున్నావు అన్నది?
ఎవరు వస్తున్నారు?
Two three.
One two three. Pick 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 pick.
అయ్యా చెప్పు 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 చెప్పు.
హాయ్ చెప్పు.
ఒక రాయి సుత్త కైటుకు బొక్క పడిపోతుంది. Okay, one two three start.
అట్లా కలవదు చేయితోటే.
చేయితో మొన్న కలిపినత్తయ్య. ఇప్పుడంటే మళ్ళీ వీడికి ఏమైనా తినిపిస్తానే
Dhruvi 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 Dhruvi.
చేయితో కలిపి ఇక్కడ దాకుంటే సగం మట్టు అక్కడ తీసుకొచ్చింది.
ఉమ్. ఉమ్. ఇంగో ఇట్లా తిప్పాలి. ఇగో అభి, ఇగో ఇట్లా చూడాలంటే ఎట్లా, ఏది నొక్కాలి?
చూడలేకపోతుంది, చాలా కష్టం. మళ్ళీ మన వైపు తిప్పుకోవాలంటే
ఇట్లా అడ్డంగా.
మన వైపు ఈ వైపు ఉంది.
ఆ, ఇట్లా.
ఇట్లా
ఆ, అట్లా అంటే ఏది నొక్కాలి?
ఏమో పెట్టేస్తున్నా.
ఏం లే, ఇక్కడ తిప్పడమే అంతే.
తిరుగుతుందా? అదే తిరుగుతుందా? ఉహుం.
బా దువా.
ఇక్కడ ఉంది రాయండి.
విడిపోతుందా?
అవును, కంపోస్ట్ ఎందుకు వేస్తున్నావు పిన్ని?
హెల్దీగా ఉండడానికి.
ఇప్పుడు అది ఎందుకు హెల్దీ?
ఇదా?
ఉత్తి టబ్, ఉత్తి టబ్ దానికోసమా?
చెట్టుకు అదే బలం.
ఓకే.
ఉత్తిదెబ్బకి ఎంత హెల్త్ అనుకుంటున్నావా?
<laughs>
చాలు,
ఇంకా లోతు రాదా?
చేయి శ్రీరామ్.
తగిలిందా ధ్రువ?
ఇంకా అడుక్కి.
చాలు, మన మట్టి పోస్తా పైన.
ఉరి ఆగరా ఆగరా ఆగరా.
ఆ, అది
అది ఉంది కదా పిన్ని,
ఏది
అదే ఆ వాటిలో ఏదో ఒకటి.
నువ్వు వీడియో అడ్డంగా తీస్తున్నావు అసలు? అడ్డంగా
కూర్చో
ఎన్నెన్న పైన ఎన్నెన్న
అయ్యో మా అందరికి కొడుతున్నావు పిన్ని.
నువ్వు పట్టుకోరా అది.
తాతకు
అదే.
నిన్నేమైనా ఎడిట్ చేసావా పిన్ని మరి?
నిన్న చేస్తుంటే బాబాయ్ ఏందో మాట్లాడిండు. కాదు వచ్చి మమ్మీ నేను ముచ్చట్లు పెట్టుకున్నా
మీరు నైట్ ముచ్చట్లు పెట్టుకున్నారా?
కాసేపు. ముచ్చట్లు పెట్టుకుని పెట్టుకుని నిద్రపోయినా. వాడేమో ఏడిస్తే మమ్మీ లేపింది నన్ను.
అవునా? మేము పడుకున్నాక
మీరు ఫోన్ చేసి
మీరెవరు, నేనే ఫస్ట్ పడుకున్నాను అందరికంటే.
ఎప్పుడు రాత్రా?
తీసి.
ఓ
ఏం కాదులే పిన్ని, అది వదిలేసే అట్లా.
ఇది రావట్లేదు.
అదే ఇంకొంచెం లాగే వస్తుంది. అయ్యో వీడియో బటన్ నొక్కలే, ఇప్పుడు స్టార్ట్ చేసా. ఏం నా బుర్ర ఏం పని చేయట్లేదు.
మళ్ళీ హోమ్ సిక్ ఏనవా?
హోమ్ సిక్ ఏం కాలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
గాయకుడు అవుతాడు వీడు, గాయకుడు.
అన్నీ వాడే డాక్టర్, యాక్టర్.
ఓన్ పిన్ని యాక్టర్ చేస్తావా విని? ఓ నేను యాక్టర్ అంటే యాక్టర్ యాక్టర్
యాక్టర్గా
అదేనా?
ఎవరిది ఫస్ట్? నెట్ వద్దు. అగో అది పోద్ది లోపు.
కాదు, ఇది మెత్తబడి
ఆ?
కాదు ఇవి.
ఎంతసేపు ఉంటావా?
హీరో హీరో. అసలు నువ్వు వేసేటప్పుడు పెడదాం తీద్దామంటే అది సర్ప్రైజ్. ఏ తీసిన చీపురు కట్టు, నా చీపురు కట్టు, చీపురు కట్టుది.
దాన్ని ఊ అని అంటుకుంది. అరే, అది ఎటు కదలట్లేదు రే పాపం.
అయ్యో, డ్యామేజ్ హో గయా. వెళ్ళాలి ఇంకా మంట తిప్పి.
అయిపోయింది.
పెట్టు పెట్టు పెట్టు.
ఇంకా
ఒక దగ్గరికి ఉంది.
నీకు రాదు.
వెల్డింగ్ షాప్ పని చేస్తున్నట్టు ఉంది కదా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి.
Happy birthday.
Happy new year.
నా బర్త్డే.
Happy birthday Abhi.
నీది బర్త్డే, నాది బర్త్డే.
అయ్యో.
మధ్యలో ఆగింది.
కట్నండి.
కొట్టురా దాన్ని, కొట్టు.
ఎక్కడ వచ్చేస్తా అంటారు చూడు.
అసలు మంట లేదు.
అయిపోయింది.
బాయ్.
బాయ్.
ఫైనల్గా అందరు అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ మేము ముగ్గురమే మిగిలిపోయాము ఇంట్లో. చాలా బోర్ కొట్టింది అసలు. ఇంకా వెంటనే చెల్లిని రమ్మంటే అది కాసేపు వచ్చింది. అంతే, ఇది ఎండ్ అనమాట మా మెటర్నిటీ వీడియోకి. సో వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. అంతే, బాయ్ బాయ్.